ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాగ్దానము చేత మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. మా హృదయములో సంతోషము నీ ఉపదేశము వలనే తండ్రి. నీ ఉపదేశం వినాలని, నీ ఆజ్ఞలను గైకొనాలని తండ్రి, నీ ప్రియబిడ్డలందరూ నీ సన్నిధానమునకు చేరి తండ్రి వేకువజాము నుంచి మీ నామాన్ని స్తుతిస్తున్నారు. దేవా, మీ ఉపదేశములో ఉన్న సారాంశములు విని వారి హృదయాలను, వారి ఆత్మలను బలపరుచుకొనుచున్నారు తండ్రి. వారికి కలిగిన బాధలలో నీ వాక్యము వారికి నెమ్మది కలిగించుచున్నది ప్రభువా. నైనా తండ్రి, నీ ప్రియబిడ్డలందరూ గళమెత్తి ఆ దేవదేవుని నామమును స్తుతించుచున్నారు తండ్రి. అనేకమైన వాయిద్యములు తండ్రి ఇదిగో ప్రభు మ్రోగించుచు ఆ దేవదేవుని హృదయపూర్వకంగా సంతోషముతో తండ్రి ప్రభు మీ ఘనమైన నామాన్ని స్తుతించుచుండగా తండ్రి, వారిని దయతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎవరైతే నీ సేవా పరిచర్యలో తండ్రి ఎంతో ఉన్నతంగా వాడబడుతున్నారో వారిని, వారి కుటుంబాలని దీవించండి ప్రభు. తండ్రి ఇదిగో దేవా, మీ ఉపదేశములు యందు ఆసక్తి కలిగిన ప్రతి బిడ్డను, వారి కుటుంబాల్ని బహుగా దీవించండి. దేవా, నీ సన్నిధానములో చేరి ఉన్నవారు ఏ అవసరతతో ఉన్నారు తండ్రి, ఏ బలహీనతతో ఉన్నారు, ఏ బాధతో ఉన్నారు, వారికి ప్రభు పరిపూర్ణమైన సంతోషం, సమాధానం హృదయంలో ఇచ్చి వారిని కృపతో జ్ఞాపకం చేసుకొనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.